Hi hello friends, welcome to my channel Speed Tollywood. అందరికంటే వేగంగా మీ ముందు ఈ రోజు మన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే శ్రీరంగ నీతులు అనే కొత్త టీజర్ అయితే వచ్చేసింది, చూసేద్దాం.
వాడికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అన్నాడు మహాకవి.
మొట్టమొదటి స్టార్టింగ్లోనే తనికెళ్ళ భరణి గారి స్పీచ్తో మొదలైంది.
ఈ నీతి నియమాలు కట్టుబాట్లు అన్నవి మన సమాజం ఒక క్రమపద్ధతిలో ఉండడానికి మనుషులు నిర్మించుకున్నారు.
సుహాస్ మన అజయ్ ఫేమ్ బా బేబీ సినిమాలో అయితే దుమ్ము దులిపేశాడు.
యాజ్ ఎ సొసైటీ మనం ముందుకెడుతున్నామా వెనక్కెడుతున్నామా అని తెలియాలంటే ఈ తరాన్ని చూస్తే చాలు, తెలిసిపోతుంది. రే, ఎట్లుందిరా ఫ్లెక్సీ?
చిరాకుందరా.
ఈ డైలాగ్ అయితే సూపర్గా ఉంటే ఎలా ఉందండి. మనోడైతే శాంసంగ్ రిపేర్ చేస్తున్నట్టున్నాడు మొబైల్.
ఇక్కడ అడిగితే తన పేరే చెప్పలేదు. వాళ్ళ నాన్న అడిగితే నీ పేరు చెప్తుందా?
నువ్వు అనుకున్నంత ఈజీ ఏం కాదు. I have to deal with my family.
అమ్మాయిలు ఎప్పుడు ఈజీనే కాదు. అబ్బా అబ్బా అబ్బా, కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమా నుంచి మన ఫుల్ ఫామ్లోకి వచ్చేస్తాడు.
ప్రాబ్లం ఏంటి? నువ్వు బాగుపడాలని. బాగుపడాలా, నీకు నచ్చినట్టు ఉండాలా?
కష్టపడాలంటే ఉండాలా, నష్టపడాలంటే ఉండాలా చెప్పు.
అవును, అంత పెద్ద ఫ్లెక్సీ పెట్టిరేంద్రా?
ఎందుకురా మీకు ఇవన్నీ? మరి మన గురించి ఎలా తెలుస్తుంది అందరికి?
ఇప్పుడు యూత్ అంటే అందరు తెలియాలంటే మనం ఏమైనా చేయాలి కదా.
మా నాన్నని తలుచుకుంటే నాకు భయం వేస్తుంది.
ఈ మధ్య ఒక రీసెర్చ్లో తెలిసింది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది అమ్మాయిలు వాళ్ళు లవ్ చేసిన విషయం ఇంట్లో కూడా చెప్పకుండా హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతున్నారంట.
ఇది రైట్, ఇది రైట్.
పిచ్చోడ్లా కనిపిస్తున్నానా నేను? I thought you're different.
I thought you're different.
కథలు తెంగుతున్నావా? ఎవడరా తాగింది?
ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం.
తాగిన తర్వాత
ఆరాటము, ఆర్భాటము, తమది కాని బతుకు తమది అని నిరూపించుకునే తాపత్రయము.
ఈ మూడు క్యారెక్టర్లు ఎమోషనల్ డ్రామా, శ్రీరంగ నీతులు.
అనుభవించాలి అన్న కర్మ నుదుటి మీద రాసుకున్నప్పుడు ఎవరేం చేస్తారు? అనుభవించాల్సిందే.
టీజర్ అయితే భయ్యా నాకు చాలా బాగా నచ్చింది. ఈ టీజర్లో మూడు క్యారెక్టర్స్ ఉన్నాయి. మన మొట్టమొదటి మన సుహాస్, అండ్ రెండోది వచ్చేసి బేబీ సినిమా అజయ్, అండ్ మూడోది వచ్చేసి మన కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమా నుంచి చాలా మంచి ఫేమ్లోకి వచ్చిన ఈ ముగ్గురు క్యారెక్టర్లు మొట్టమొదటిగా స్టార్టింగ్లో తని తనికెళ్ళ భరణి గారు తన స్పీచ్తో మొదలేస్తారు. కానీ స్పీచ్ మధ్యలో చెప్తూ చెప్తూ ఈ కలికాలంలో ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, మనం ఎలా ఉండాలి, ఒక ఏమంటే ఒకరు స్ట్రగల్ అవుతుంటూ ఉంటారు, ఒకరు అమ్మాయి కోసం, ఒకరు లైఫ్ మీద విరక్తి పుట్టి ఏం చేయాలో అర్థం కాక ఈ మూడు క్యారెక్టర్స్ని ఈ శ్రీరంగ నీతులు అనే సినిమా ద్వారా మనకు చూపించబోతున్నారు. టీజర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది భయ్. మీకు ఎలా నచ్చిందో కమెంట్ ద్వారా చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మనం చూస్తూనే ఉండండి Speed Tollywood. And like, share, subscribe చేయండి మర్చిపోకండి. Thank you.